అందరికీ నమస్కారం. వెలుపల లోపల అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. విదేహ రాజ్యాన్ని జనక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పాలన జనరంజకంగా ఉండటమే కాక చక్కని సత్సంగాలను, శాస్త్ర చర్చలను ఆయన చేస్తూ ఉండేవాడు. ఆయన సభలో బ్రహ్మజ్ఞానులు, విజ్ఞులు మొదలైన వారు జ్ఞానామృతం గ్రోలడానికి సమావేశమై ఉండేవారు. అందువల్ల సర్వత్రా జనకుని సభ గురించిన ఖ్యాతి వ్యాపించింది. సద్విషయాలను ఆలకించడానికి, సద్విషయాలను గురించి చర్చించడానికి పలువురు ఆత్మజ్ఞానులు జనకుని సభకు వస్తూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు సభాద్వారం వద్ద ఒక వ్యక్తి వేచి ఉన్నట్లుగా కావలివారు తెలియజేశారు. అప్పుడు సభలోని వారు వచ్చింది ఎవరు అనే కుతూహలంతో ఎదురు చూడసాగారు. వచ్చింది ఒక గొప్ప జ్ఞాని. ఆయన నామధేయం అష్టావక్రుడు. ఆయన దేహంలో ఎనిమిది వంకరలు ఉండడం వల్ల ఆయనకు అష్టావక్రుడు అనే పేరు వచ్చింది. అష్టావక్రుని వంకరలు తిరిగిన ఆకారాన్ని చూడగానే సభాసదులు సభ్యతను విస్మరించి ఫక్కున నవ్వారు. వారి నవ్వుల కోలాహలం సద్దుమణిగిన తరువాత అష్టావక్రుడు అందరినీ మించి మరింత బిగ్గరగా నవ్వాడు. జనక మహారాజుకు అష్టావక్రుని గొప్పతనాన్ని గురించి బాగా తెలుసు కాబట్టి ఆయన అష్టావక్ర మునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. మునివర్య, సభాసదులు అజ్ఞానం వల్ల నవ్వారు, మరి మీరు నవ్వడానికి కారణమేమిటి అని ఆయనను వినమ్రంగా అడిగాడు. అందుకు అష్టావక్రముని ఇలా జవాబిచ్చాడు. జనక మహారాజా, వారితో సద్విషయాలను గురించి ముచ్చటించి ఆనందభరితుడను అవుదామని ఇక్కడకు వచ్చాను. కానీ మీ సభలో ఉన్నవారు లోపల ఉన్నది చూడలేని వారై బాహ్యమైన చర్మానికి మాత్రమే విలువ ఇచ్చే చర్మకారుల లాంటి వారని నాకు తెలియదు. అలాంటి వీరిని చూసి ఆపుకోలేక బిగ్గరగా నవ్వేశాను అన్నాడు. అంతే, సభాసదులు సిగ్గుతో తలదించుకున్నారు. ఈ సంఘటన తరువాత జనకుని సభ యథార్థమైన సత్సంగంగా విరాజిల్లింది. భగవంతుడు బాహ్య ప్రపంచపు జ్ఞానాన్ని పరిగణించడు. లోపల ఉన్న వెలుగును, వెలుగుతో కూడిన ప్రేమను అభిలషిస్తాడు. భక్తి లేని బాహ్యమైన ప్రతిభలు భగవంతుని ప్రాప్తించుకోవడానికి ఎప్పటికీ కూడా ఉపయోగపడవు.